గ్రామంలో జనసేన నాయకులు వెల్లంకి శ్రీమన్నారాయణ గారికి, అట్లాగే నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బర్మా ఫణిబాబు గారికి, చింతలపూడి ఇన్ఛార్జ్ ఈశ్వరయ్య గారికి, మిగతా జనసేన నాయకులు, కూటమి నాయకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జనసేన అంటే మాకు ఎక్కడ గౌరవం పెరిగిందంటే ఒకే ఒకటి, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన కలవాలని హైదరాబాద్ నుంచి వస్తుంటే ఆయన కాన్వాయ్ రానియకుండా ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ రోడ్డు మీద పడుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒక విషయం చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అంత త్యాగం చేయలేదు. తెలుగుదేశం పార్టీ డౌన్ అయిపోతుంది, చంద్రబాబు గారు జైల్లో పెట్టారు, చంద్రబాబు గారు జైల్లోనే ఏదైనా చేస్తారేమో అని తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కళ్ళు భయపడ్డారు. కానీ అదే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత మాకు రెట్టింపు ఉత్సాహం వచ్చి మళ్ళీ తెలుగుదేశం పార్టీ బతికింది. మన పవన్ కళ్యాణ్ గారు అక్కడే జైల్లోనే కూటమి ఒప్పందం కుదుర్చుకొని వచ్చినందుకు మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి మరియు వారి పక్కన జనసేన నాయకులందరికీ మేము అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఎప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఇట్లాగే మంచిగా ఎక్కడ విభేదాలు లేకుండా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లా ఈ బూరుగుగూడెం విషయంలో పెద్దలందరూ చెప్పారు, ఇది ఒక నియంత పాలన ఊరు. ఈ నియంత పాలన ఊర్లో ఈ రోజు ఇక్కడ ఇంతమంది జనం వచ్చారంటే మాకు అసలు చాలా సంతోషం. పొద్దున్న చూస్తున్నాం మేము ఈ జనాన్ని, చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందం. అట్లాగే ఈ జనానికి మనం సమాధానం చెప్పాలి. కేశవరెడ్డి గారు అన్నట్టు ఈ బూరుగుగూడెంలో మన ఒక నాలుగు వందల ముప్పై ఓట్లు ఇచ్చి నిలబెట్టారు జనం. వీళ్ళందరికీ సమాధానం చెప్పాలి. శివయ్య గారు మేమందరం కలిసి, అలాగే శ్రీమన్నారాయణ మేమందరం కలిసి కలిసికట్టుగా కూటమి ప్రభుత్వం ఏదొచ్చినా జనానికి సమాధానంగా ఉంటామని చెప్పి తీసుకున్నాను. ధన్యవాదాలు.